అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం చివరి రోజు, రేపు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మొదటి రోజు. సో ఈరోజు ఇచ్చే మొదటి వీడియో the best video అవ్వాలి. తెలుగు ప్రజలందరూ కూడా ఈరోజు అసలు ఏం జరుగుతోంది ఆంధ్రప్రదేశ్లో, చంద్రబాబు నాయుడికి రెండు తెలుగు ప్రాంతాలు ఎందుకు అంత ఇష్టం, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రెండు కళ్ళని ఎందుకు అన్నాడు, ఈరోజు తెలుగు తల్లికి జలహారతి అని చెప్పేసి ఒక ప్రోగ్రాం తీసుకొని ఆయన ముందుకు వెళ్తూ ఉన్నారు. అసలు అదేంటి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. దానికన్నా ముందు చాలా ఇంట్రెస్టింగ్గా మనకి రామాయణంలో ఉన్నటువంటి ఆ త్రేతాయుగంలో ఉన్నటువంటి ఒక నిజ జీవిత ఘటన ఒకటి చెప్తా. సగరుడికి కేశిని సుమతి అని చెప్పేసి ఇద్దరు భార్యలు. కేశినికి అసమంజసుడు అని చెప్పేసి ఒక కొడుకు. ఇక సుమతికి అరవై మంది పుత్రులు పుట్టారు. వారిని సగరుడి యొక్క కుమారులు కూడా సగరులు అంటారు. ఈ సగరుడు ఏం చేశాడంటే అశ్వమేధ యాగం చేయ తలపెట్టాడు. అశ్వమేధ యాగం ఉన్నప్పుడు గుర్రం ఒకటి ఉంటుంది. అది మొత్తం తిరుగాడుతున్న మూమెంట్లో భూమండలం తిరుగాడుతున్నప్పుడు దానిని ఎవరైతే ఎక్కడైతే ఆపుతారో ఆ రొల్లు వచ్చేసి ఏంటంటే యుద్ధానికి సై అన్నట్టు. ఇంకా వాళ్ళతో యుద్ధం చేసి ఆ రాజ్యాన్ని గెలవడం, లేదన్నప్పుడు ఓడిపోయినట్టు ఇంకా యాగం అయిపోయినట్టు. ఇంకా లవకుశ సినిమా కూడా మీరు చూడండి, అందులో శ్రీరాముడు అశ్వమేధ యాగం చేస్తూ ఉంటాడు. తన పక్క తన భార్య ఉండాలి, పత్ని. సో బంగారంతో సీతాదేవిని తయారు చేసి ఆయన పక్కన కూర్చోబెట్టి యాగం చేస్తూ ఉంటాడు. మొదట వచ్చేసేమో శత్రుఘ్నుడు, ఆ తర్వాత లక్ష్మణుడు వెళ్ళేసి ఆ గుర్రాన్ని వెనక్కి తెద్దాం అనుకుంటారు లవకుశులిద్దరు ఆపినప్పుడు. ఇక చివరికి అలాగదని మన శ్రీరాముడు వెళ్తాడు. ఇక ఆ సినిమా స్టోరీ మనకు తెలిసిందే. సో ఇలా వీళ్ళ యొక్క గుర్రం భూమండలం అంతా తిరుగుతూ పోతుంది, ఎక్కడ ఎవరు ఆపట్ల. ఇంద్రుడు ఏం చేశాడంటే కుట్రపూరితంగా ఆ యాగం భగ్నం చేయాలని ఈ గుర్రాన్ని తీసుకెళ్లి పాతాళ లోకంలో కపిల మహర్షి తపస్సు చేసుకుంటూ ఉంటాడు. అక్కడ గుర్రాన్ని బంధిస్తాడు. Then వీళ్ళు వెతుకుతూ వెళ్తుంటారు అరవై వేల మంది కొడుకులు, ఎక్కడ కనపడదు. చివరికి పాతాళ లోకంలో కపిల మహర్షి దగ్గర కనపడింది. సో ఇతను పట్టుకొచ్చాడు అని చెప్పేసి ఆ తపస్సులో ఉన్నటువంటి కపిల మహర్షిని డిస్టర్బ్ చేయాలని ఆ శబ్దాలు ఎలా అంటే చాలా బొంగురు శబ్దాలు అన్నట్టు, బురుగురు శబ్దాలు అంటే డిఫరెంట్ ఫార్మాట్, మర్మరింగ్స్ అంటారే, గుసగుసలాడుతున్నట్టు చాలా చిరాకు వచ్చేలాగా, లైక్ కావేలు. కపిల మహర్షి కోపం వచ్చేసింది, కళ్ళు తెరవగానే ఇక వాళ్ళందరినీ భస్మం చేసేస్తాడు. ఒక్కసారిగా అసలు ఏం జరిగిందంటే ఎవరికి అర్థం కాదు. వెళ్ళి వీళ్ళు రావట్లేదు, గుర్రం ఎక్కడుంది తెలియట్లేదు. ఇక అర్థం కాని మూమెంట్లో భూలోకం అంతా కూడా గాలిస్తాడు ఈ సగరుడు, తర్వాత తన కొడుకు అయినటువంటి ఈ అసమంజసుడు. ఎంత వెతికినా ఎక్కడ కూడా వీళ్ళు ఆట తెలియట్లేదు. ఇక భూమి మీద ఏం చేస్తారంటే సొరంగాల్లాగా తవ్వుతూ తవ్వుతూ ఉంటారు. అలా భూదేవి అల్లల్లాడిపోతుంది, ఇంటర్వ్యూ ఈ రకం తవ్వుతున్నారు తవ్వుతున్నారు. చివరికి వాళ్ళు ఎక్కడున్నారేంటో కనుక్కుంటారు.
Then మరి ఆ బూడిదిగా మారినటువంటి వాళ్ళు మరలా నార్మల్గా అవ్వాలంటే అలా నార్మల్గా అవ్వలేరు, బట్ పైలోకాలుగా అన్నప్పుడు సద్గతులు కలుగుతారా బాబు అన్నట్టుగా కపిల మహర్షి ఏం చెప్తాడంటే, దివిన ఉన్నటువంటి గంగని భూలోకానికి తీసుకురండి నాయన, ఆ భూలోకానికి వచ్చిన గంగ ఈ బూడిది మీద గనక వెళ్ళినట్టయితే ఈ సగర కుమారులందరూ కూడా పుణ్యలోకాలు ప్రాప్తిస్తాయని చెప్తారు. భూ దివిలోకంలో అంటే దేవలోకంలో ఉన్నటువంటి గంగని భూమి మీదకి ఎలా తేవాలన్నప్పుడు తపస్సే. Then సగరుడు చేస్తాడు, నో రిజల్ట్. Then ఆయన కొడుకు అసమంజసుడు చేస్తాడు, నో రిజల్ట్. ఈ అసమంజసుడు కొడుకు అసుమంతుడు, ఆయన చేస్తాడు, నో రిజల్ట్. ఈ అసుమంతుడి కొడుకు దిలీపుడు, ఆయన చేస్తాడు, నో రిజల్ట్. ఇక ఆ తర్వాత వచ్చిన వాడే భగీరథుడు. భగీరథుడు తపస్సు చేస్తాడు గంగాదేవికి. గంగాదేవి ఓకే నేను వస్తాను, నేను మరి దివి నుంచి భూలోకానికి దిగితే భూమి బద్దలైపోతుందిరా బాబు, నా యొక్క వేగానికి కావచ్చు ఆ ఉరవడికి కావచ్చు తట్టుకోలేదు భూమి అంటాడు. మరి ఎలా ఏంటంటే ఇంకెవరు ఉన్నారు, ముల్లోకాలను కూడా తన జటాజూటంలో బంధించగలటువంటి ఒక శివుడే అని చెప్పేసి అంటే మరల శివుడి కోసం కొన్ని వేల సంవత్సరాలు మరలా తపస్సు చేస్తాడు. Then శివుడు ఓకే అంటాడు. ఈలోపు గంగాదేవి ఏం చేస్తుంది, మామూలు మన తెలుగులో కవులు వర్ణిస్తూ ఉంటారు కదా, ఆడవారికి హొయ్యలు ఎక్కువ, ఆడవారికి అహంకారం ఎక్కువ, పొగరెక్కువ అన్నట్టు. ఆ రకం గంగాదేవి హడావుడి చేసింది. ఇక శివుడు ఏం చేస్తాడంటే అవునా అని చెప్పేసి తన జటాజూటంలో పైన బంధించి ఒక్క బొట్టు కూడా నేలకు రాకుండా చేస్తాడు. నేను ఏదైనా సరే చేయాలన్నటువంటి విర్రవీగుతున్నటువంటి గంగని బంధించేస్తాడు. మరలా భగీరథుడు మరలా తపస్సు, మహానుభావ ఆ గంగ కోసమే కదా ఈ రకం తపస్సు, ఆమె అహంకారాన్ని అణచుకుంటే నువ్వు అలా బంధించేస్తే ఇక్కడ భూలోకంలో ఇంకెలాగని అంటే ఇక అప్పుడు ప్రసన్నుడై గంగాదేవి అహంకారం వీగిపోయిందని తెలిసి నెమ్మదిగా తన జటాజూటం నుంచి ఒక చిన్న పాయగా భూలోకానికి వదిలిపెడతాడు. భూలోకంలో వచ్చింది. Then ఇంకప్పుడు చెప్పింది, ఇదిగో నువ్వు వెళ్తుండు, నీ వెనకాల నేను వస్తాను, నువ్వుగా వెనక్కి తిరిగి చూడమాకని చెప్తుంది. అలా చెప్పి భగీరథుడు వెళ్తూ ఉంటాడు. ఇలా వెళ్తున్న మూమెంట్లో గంగాదేవి ఏం చేస్తుంది, జాహ్న ముని అని చెప్పేసి ఒక మునీశ్వరుడు తపస్సు చేసుకున్న మూమెంట్లో ఆయన ఆశ్రమాన్ని ఆయన మొత్తాన్ని కూడా ముంచేసింది ఈ గంగ. ఇక జాహ్నముని ఏం చేస్తాడు, ఒక్కసారి గంగను మొత్తం కూడా మింగేస్తాడు. ఏంటి వెనకాల ఏమి రావటం చూస్తే ఏమిలా వెతుకుంటూ మరలా వెళ్తే జాహ్నముని మహానుభావ అని చెప్పేసి ఆయన అడిగితే జరిగింది మొత్తం తెలుసుకొని ఇక ప్రాధేయపడతాడు. జాహ్నముని ఎలాగలా ఒప్పేస్తాడు. ఇక అప్పుడు తన కడుపులోకి వెళ్ళిపోయింది ఓ రకంగా బిడ్డ. ఇక ఆ బిడ్డని ఆయన మగ ఆయన కాబట్టి చెవి ద్వారా బయటకు వదులుతాడు, కుడి చెవి ద్వారా. అప్పటి నుంచి ఈమెని జాహ్నవి అంటారు గంగని. సో జాహ్నముని చెవి నుంచి బయటకు వచ్చింది. అలా వచ్చిన తర్వాత ఇక అప్పటి నుంచి కొంచెం కుదురుగా పద్ధతిగా వెళ్తూ వెళ్తూ చివరికి పాతాళ లోకంలో ఉన్నటువంటి వీరిని అండ్ సగరులు వచ్చేసి వాళ్ళకి పుణ్యలోకాలు ప్రాప్తించేలా చేసింది. ఇక ఆ తర్వాత ఎక్కడైతే మొత్తం వీళ్ళు కొన్ని లక్షల కోట్ల దాదాపు సొరంగాల్లాగా తవ్వి ఉన్నారో పైన గుంతలాగా, ఇక అవన్నీ కూడా నీటితో కబ్బడి సాగరం అయిపోయింది. సో అది సముద్రం. గంగాదేవి దీవి నుంచి భూమికి వచ్చేసింది. సగరులకు వచ్చేసి అరవై వేల మందికి వచ్చి సద్గతులు కలిగి ఉన్నాయి. ఇది భగీరథుడు చేసింది.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు అనబడే వ్యక్తి పోలవరం అనే ఒక మహత్తరమైనటువంటి ప్రాజెక్ట్ ఆన్ యావరేజ్గా తీస్తే మన స్వతంత్రం వచ్చిన కాడి నుంచి ఇప్పటి వరకు పర్ ఇయర్ మూడు వేల టీఎంసీలకు పైగా గోదావరి నదీ జలాలు సముద్రంలో కలుస్తుంది. అందులో టెన్ పర్సెంట్ హార్డ్లీ మూడు వందల టీఎంసీలు కనుక బొల్లాపల్లి రిజర్వాయర్కి కొంత, అక్కడి నుంచి వెలుగొండ ప్రాజెక్ట్ కొంత, అక్కడి నుంచేసి బనకచర్ల హెడ్ రెగ్యులేటరీ కొంతగా తీసుకెళ్ళగలిగితే మరలా అక్కడి నుంచి గాలి హంద్రీనీవా గాలేరు, తర్వాత గాలేరు సుజల స్రవంతి, తర్వాత హంద్రీనీవా, ఈ మధ్యలో వచ్చేసి మరలా శ్రీశైలం రైట్ కెనాల్ అన్నప్పుడు తెలుగు తల్లి ప్రాజెక్టు. ఇవన్నీ కనుక ఫుల్ఫిల్ చేయగలిగితే తడవనటువంటి ఒక ఎకరం ఉండదు. అంటే మొత్తం అన్ని ఎకరాలకి నీళ్ళు వచ్చేస్తాయి. ప్రతి గొంతు ఆ నీటిని తాగుతుంది. That means తాగునీటికి సమస్య ఉండదు, సాగునీటికి సమస్య ఉండదు. సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేసి నేను క్లోజ్ చేస్తాను చూడండి. పోలవరం రైట్ కెనాల్ ద్వారా ఆల్రెడీ పట్టిసీమ ప్రాజెక్ట్ త్రూ మనకి ప్రకాశం బ్యారేజ్ ఎగువన వచ్చేసి కలిసిద్ది. దాన్ని కృష్ణా డెల్టాకి నీళ్లు వచ్చేసి పైన నాగార్జున సాగర్ పులిచింతల నుంచి నీళ్లు రాకుండానే ఈ గోదావరి నీటి జలాన్ని కృష్ణా డెల్టాకి అందించవచ్చు. నెక్స్ట్ పైన వచ్చేసి నాగార్జున సాగర్ కుడి కాలువ నుంచి వెళ్ళే జలాలు ఉన్నాయి కదా, then అవి మరి రాజస్థాన్ నుంచి వదలాలి కదా, అందుకని ఏం చేయాలి, ఆ నాగార్జున సాగర్ కుడి కాలువ అన్నప్పుడు ఈ టెంపుల్ అమరావతి నార్మల్ అమరావతికి మధ్యలో వైకుంఠపురం అని ఉంటుంది. అక్కడి నుంచి బొల్లాపల్లి రిజర్వాయర్కి వెళ్ళే విధంగా ఒక కెనాల్ని చేస్తారు. ఆ కాలువ ద్వారా ఈ బొల్లాపల్లి రిజర్వాయర్ కన్స్ట్రక్షన్ అయిపోయిన తర్వాత బొల్లాపల్లి, అక్కడి నుంచి వెలుగోడు ప్రాజెక్టు. ఈ వెలుగొండ వెలుగోడు ప్రాజెక్టుకు సంబంధించి మొత్తం ప్రకాశం జిల్లా పల్నాడులో కొన్ని ప్రాంతాలు మొత్తం నీరు అనేది వచ్చేస్తుంది. ఇక అక్కడి నుంచి ఏం చేస్తారు, బనకచర్ల హెడ్ రెగ్యులేటరీ. ఇలా వెళ్తున్న మూమెంట్లో నా బనకచర్ల హెడ్ రెగ్యులేటరీ అన్నప్పుడు ఆడదాకా వెళ్ళాలన్నప్పుడు కొన్ని గ్రావిటీ త్రూ వెళ్ళిపోతాయి, అంటే ఎత్తు నుంచి పల్లంకి వెళ్ళిపోతాయి. కొన్ని చోట్ల పల్లం నుంచి ఎత్తుకు లేపాలన్నప్పుడు గ్రా లిఫ్టుల ద్వారా తోడుతారు. ఈ మధ్యలో కొండలు అడ్డు వచ్చినంటే మొత్తం కొండలో కొన్ని కిలోమీటర్లు దాదాపు పెద్ద పెద్ద టన్నెల్స్ సొరంగాలు తవ్వుతారు. ఇక ఈ బనకచర్ల హెడ్ రెగ్యులేటర్ దగ్గర చూసుకుంటూ ఉన్న ఈ మధ్యలో పెన్నా నది దాకా పంపగలిగితే నెల్లూరు సస్యశ్యామలం అవుతుంది. ఈ మధ్యలో వచ్చేసి తెలుగు గంగ ప్రాజెక్ట్ ఉంది, చెన్నైకి నీరు పట్టుకెళ్ళేది. ఈ పోలవరం రైట్ కెనాల్ త్రూ కావచ్చు, ఈ మధ్యలో వచ్చేసి ఈ గోదావరి జలాలకు సంబంధించి కనెక్టివిటీ ఉన్నటువంటి కెనాల్స్ ద్వారా కావచ్చు, ఆ నీటిని తెలుగు తల్లి ద్వారా అడుగుదారులిస్తారు. ఈలోపు హంద్రీనీవా సుజల స్రవంతి, గాలేరు నగరి ప్రాజెక్టులు, వీటికి సంబంధించి మొత్తం లైనప్కి సంబంధించి ఆల్రెడీ కొన్ని ఇన్కంప్లీట్లో కొన్ని కంప్లీట్ అయినాయి. రిజర్వాయర్లు కంప్లీట్ చేస్తారు అండ్ ఇన్కంప్లీట్ ఉన్నటువంటి కెనాల్స్ కంప్లీట్ చేస్తారు. దీనికి గాను దాదాపు ఎనభై వేల నూట పన్నెండు కోట్ల ఎస్టిమేషన్. ఇది వచ్చేసి ఒక రకంగా state and central hybrid project అన్నట్టు మొత్తం డిపిఆర్ రెడీ చేశారు. రెండు మూడు రోజుల్లో కేంద్రాన్ని సబ్మిట్ చేస్తారు. అందులో కేంద్రం వాటా ఎంత, రాష్ట్రం వాటా ఎంత అనేది తెలిసిన తర్వాత ఇక టెండర్లు పిలుస్తారు. టెండర్లు వచ్చిన తర్వాత ఫుల్ఫిల్ చేస్తారు ఈ పనులన్నీ కూడా. ఇక అప్పుడండి రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ఆంధ్రప్రదేశ్ సస్యశ్యామలమవుతుంది. ఒకవేళ డిలే అయినా రెండు వేల నలభై ఏడు భారతదేశం స్వతంత్రం వచ్చి వంద సంవత్సరాల మూమెంట్లో ఇండియాలో the best state ఏదంటే ఆంధ్రప్రదేశ్ కనపడుతుంది. ఇప్పుడు ఈ గోదావరి జలాలు ఇవన్నీ కూడా ఏపీకి బ్రహ్మాండం యూజ్ అవుతున్నాయి కదా. అప్పుడు ఏమైందంటే తెలంగాణకు సంబంధించి ఈ నాగార్జునసాగర్ లెఫ్ట్ కెనాల్ ద్వారా కానీ, ఆ శ్రీశైలం దగ్గర వచ్చేసి లెఫ్ట్ కెనాల్ కావచ్చు, లేదన్నప్పుడు కొన్ని సొరంగాల ద్వారా కొన్ని ఉన్నాయి, ఆ వేలు వాళ్ళకు కూడా లబ్ధి చేకూర్చొచ్చు అనమాట. అంటే వ్యర్ సముద్రంలో కలిసే వ్యర్థ జలాలని బ్రహ్మాండంగా యూటిలైజ్ చేసుకోవచ్చు. ఇదండి చంద్రబాబు నాయుడు అంటే. ఆనాడు భగీరథుడు సగరపుత్రుల కోసం, ఈనాడు చంద్రబాబు నాయుడు తెలుగు వారి కోసం, మరీ ముఖ్యంగా ఆంధ్రుల కోసం. ఇక పోలవరం లెఫ్ట్ కెనాల్ ఉంది కదా, అది వచ్చేసి నాగావళి వంశధార ప్రాజెక్ట్స్ ఉన్నాయి కదా నదులు, ఈ ఉత్తరాంధ్ర తోటపల్లి బ్యారేజ్ మెయిన్ అనమాట. అక్కడ కానీ అండ్ అన్నవరం దగ్గర ఒక రిజర్వాయర్ లాంటిది ఉంటుంది, అక్కడి నుంచి మన వైజాగ్ వచ్చేసి నీరు వెళ్తాయి అనమాట, తాగునీరు. ఇక్కడ కానీ ఈ లెఫ్ట్ కెనాల్ త్రూ వచ్చేసి అప్ టు శ్రీకాకుళం వరకు అప్రోచ్ అయ్యేటట్టు మొత్తం చూసుకుంటారు. మొత్తం ఏపీ అంతా నదుల అనుసంధానం. అండ్ ఎక్కడికక్కడ ప్రాజెక్టులో చక్కగా నీరు ఉంటుంది. అండ్ అన్నింటికి మించి మాగాడి పొలాలైనా మెట్ట పొలాలైనా నీటి కడ సమస్య లేకుండా ఉంటుంది, గ్రౌండ్ వాటర్ పుష్కలంగా ఉంటుంది. అంతిమంగా భూగర్భ శాస్త్రవేత్తలు చెప్పిన దాని ప్రకారం ఎక్కడ ఏ రిజర్వాయర్ ఎలా ఉండాలి, ఎక్కడ నీటి లభ్యత ఎంతవరకు ఉన్నదాన్ని బట్టి చూసుకొని నీటి స్టోర్ చేయడం ఇవన్నీ చేస్తారు. చివరిగా ఒక మాట చెప్పి క్లోజ్ చేస్తున్నా. ఓ రకంగా స్వతంత్ర భారతదేశ చరిత్రలో ఆంధ్రప్రదేశ్ విషయానికి కనుక వచ్చినట్టయితే జనవరి నెల వచ్చే నాటికి ఏపీలో ఉన్నటువంటి రిజర్వాయర్లు కానీ ప్రాజెక్టులు కానీ మొత్తం లెక్క తీస్తే డెబ్బై నాలుగు శాతం నీరు పుష్కలంగా ఉందన్నమాట ప్రాజెక్టులో రిమైనింగ్ వాటిలో. ఇంతవరకు అలా లేదంట. వచ్చే సంవత్సరం కరువు అసలు ఉండదు, ఏది వర్షాలు పడకపోయినా. ఇది చంద్రబాబు నాయుడు అంటే. అందుకే ఆయన అడ్మినిస్ట్రేషన్ నాకు అంత ఇష్టం. అందుకే ఆయన గురించి ప్రతి విషయాన్ని కూడా క్రాస్ చెక్ చేసి the best మీకు ఇవ్వటం. ఈ ఈ రెండులో the best video ఇదని నాకు అనిపిస్తుంది. మీకు కూడా అనిపిస్తే ఖచ్చితంగా అందరికీ షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరలా చెప్తున్న, పాలకులు ఎవరైనా సరే వారు చేస్తున్న పనుల గురించి ఆలోచించండి తప్ప పార్టీలు అన్నట్టుగా దయచేసి ఆలోచించకండి. మరలా చెప్తున్నా, చంద్రబాబు నాయుడు అనబడే వ్యక్తి తెలుగువాడిగా పుట్టడం మనందరి అదృష్టం, అందులో నో డౌట్.